ఈరోజు ఈ ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం, ఇటీవల అంటే సంవత్సరం కాలం అయ్యి ఉండొచ్చు, కానీ ఇటీవల కాలంలో మన రాష్ట్రంలో ఈ కల్తీ లడ్డు వ్యవహారంపై కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను ప్రజల దృష్టిలో పెట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, గత సెప్టెంబర్లో అంటే వంద రోజులు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి సమీక్ష చేసుకున్నటువంటి సమయంలో ప్రజలకు ఇచ్చినటువంటి ఏ హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసగించి వాళ్ళను పక్కదోవ పట్టించాలనే ఒక ఉద్దేశంతో సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రజల మనోభావాలు ఏమవుతాయని ఆలోచించకుండా సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదం తిరుమల లడ్డూలో యానిమల్ ఫ్యాట్స్ కలిసాయని చెప్పేసి బహిరంగంగా మీడియా ముందు ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా డిప్యూటీ సీఎం గారు వెళ్ళి ఆయన ఏదో అనాపాలజిస్టిక్ సనాతని హిందూ అని చెప్పేసి ఊగిపోయి ప్రజల్ని రెచ్చగొట్టి విజయవాడ కనకదుర్గమ్మ మెట్లు కడిగేసి ఏదో తాను చూసినట్టే లక్ష లడ్డూల్ని అయోధ్యకు పంపించి దేశం మొత్తం ఈ కల్తీ వ్యవహారం దేశ ప్రజలందరికీ అంటగట్టాలని ఆలోచించేశాడు డిప్యూటీ సీఎం గారు. ఇంకా మన నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి సుపుత్రుడు, ఆయన ఇంకొక అడుగు ముందుకేసి మొత్తం అందులో పంది మాంసం కలిసింది, పంది కొవ్వు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసిందని చెప్పేసి ఒక బాధ్యత లేకుండా మాట్లాడి రాష్ట్ర ప్రజల, దేశ ప్రజల, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలు పూర్తిగా దెబ్బతినే విధంగా వ్యాఖ్యానించడం జరిగింది. ఇది మనందరం చూసాం. ఆ తర్వాత దీని మీద మన మాజీ టీటీడీ చైర్పర్సన్ గారు, మా పార్టీ నాయకులైనటువంటి గౌరవనీయులు వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో సుప్రీంకోర్టు అనేక విధాలుగా తిట్టి దీనికోసం ఎలాంటి లాయర్లు పెట్టారనుకుంటున్నారు వాళ్ళు అంటే, ఈ లడ్డు వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాటల్ని కాపాడడం కోసం ఆ ముకుల్ రోహిత్ గారిని, సిద్ధార్థ లూథ్రా గారిని, అంటే గంటకి లక్షల్లో కోట్లలో తీసుకున్నటువంటి వ్యక్తుల్ని, లాయర్లను అక్కడ పెట్టి వాదించడం జరిగింది. వాళ్ళకి సాక్షాత్తు సుప్రీంకోర్టు జడ్జిలే చేవాట్లు పెట్టి లడ్డు వ్యవహారాన్ని అంటే దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగుతారా అని చెప్పేసి చివాట్లు పెట్టి దీని మీద మాట్లాడడానికి లేదు, మీరు సిట్ ఏర్పాటు చేశారు కదా, దానిలో సిబిఐ పీపుల్ని కూడా ఎంటర్ చేయండి అని చెప్పేసి సిబిఐకి మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సిట్కి కలిపి కంబైన్డ్గా ఆఫీసర్స్ పెట్టి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీం ఎంక్వైరీ చేసి గత నెలలో ఒక ఛార్జ్ షీట్ని సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసింది. దానిలో క్లియర్గా ఎన్డీడీబీ రిపోర్ట్ కానీ ఎన్డీఆర్ఐ రిపోర్ట్ కానీ బేస్ చేసుకొని మేము ఎంక్వైరీ చేసిన దాని ప్రకారం ఇటువంటి ఏది ఈ తీసుకున్నటువంటి నాలుగు శాంపుల్స్లో ఎటువంటి పంది కొవ్వు కానీ లేకపోతే జంతు అవశేషాలు కానీ లేకపోతే ఫిష్ ఆయిల్ కానీ లేదు అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత ఎక్కడో ఏదో ఒక క్లాజులో ఉందంట, వాళ్ళు ఏవో కెమికల్స్ ప్రొక్యూర్ చేశారని చెప్పేసి. అంటే ఈ లడ్డు సప్లై చేసినటువంటి, నెయ్యి సప్లై చేసినటువంటి ఇన్స్టిట్యూట్ ఇండస్ట్రీ వాళ్ళు కొన్ని కెమికల్స్ కూడా ప్రొక్యూర్ చేశారంట. దాన్ని పట్టుకొని ఇప్పుడు లెంపలేసుకోవాల్సింది పోయి ప్రజలందరూ చేత్కరిస్తుంటే రియలైజ్ అవ్వాల్సింది పోయి మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టేసి కొత్త వెర్షన్ అందుకున్నారండి. ఏంటది? లడ్డూలో కెమికల్స్ కలిపారండి. ఇక్కడ పోనీ కెమికల్స్ అనకు ఊరుకోలేదు, ఇంకా బాత్రూంలో వాడే బాత్రూమ్ క్లీనర్స్ కెమికల్స్ కలిపారని చెప్పేసి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే నిస్సిగ్గుగా మాట్లాడడం జరిగింది. అయితే ప్రజలకి మీరు ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? హిందువుల తాలూకు మనోభావాలు ఏమవుతాయి? అంటే ఒక లడ్డూని మనం కాలుకున్నటువంటి చెప్పులు తీసి కళ్ళకి ఇలా అద్దుకొని మనం తినే లడ్డూని ఈరోజు తింటుంటే లోపల పందికొవ్వు ఉంది, లేకపోతే పంది మాంసం ఉంది, లేకపోతే కెమికల్స్ ఉన్నాయి, బాత్రూమ్ క్లీనర్స్ ఉన్నాయని మీరు ఒక భావన కల్పిస్తుండి ఎటువంటి మెసేజ్ని మీరు ప్రజలకు పంపించాలనుకున్నారు? మీకు నిజంగా ఒక తప్పు జరిగి ఉంటే కేసులు పెట్టండి, అధికారం మీకే ఉంది కదా, కేసు ఫైల్ చేయండి, విచారణ జరిపించండి, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించండి. అంతేగాని ప్రజల్ని ఇటువంటి లేనిపోని అపోహలు కల్పించి మీరు రాజకీయ ప్రయోజనాలు పొందుతున్నారని అంటే, పొందాలని ప్రయత్నిస్తున్నారంటే ఇది ప్రజలు గ్రహించరని మాట మాత్రం అనుకోవద్దు. ఇదంతా మీరు చేయడానికి కారణం ఉంది. ఇది డైవర్షన్ పాలిటిక్స్ కోసమే చేస్తున్నారు మీరు. మీరు ఈ మధ్య కాలంలో ప్ర ప్రకటించినటువంటి, సమర్పించినటువంటి కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి నిధులు ఏమీ లేవు. రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలవరం ప్రాజెక్టుకి కానీ, లేకపోతే విశాఖపట్నం డెవలప్మెంట్ కోసం మీరు అడిగినటువంటి ఐదు వేల కోట్ల నిధులు కానీ, ఇంకొక ఇరిగేషన్ ప్రాజెక్టుకి కానీ, ఇంకొక సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్కి కానీ మీరు తీసుకొచ్చినటువంటి నిధులు ఏమీ లేవనేది బడ్జెట్లో సుస్పష్టంగా ఉంది. అలాగే మీరు ఏ స్కీముకు కూడా కేటాయించట్లేదు ఇప్పుడు నిధులు.
ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించక అనేకమైనటువంటి స్టూడెంట్లు ఇబ్బందులు పడుతున్నారు. రైతాంగానికి సరైనటువంటి గిట్టుబాటు ధరలు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. లక్షలు లక్ష కోట్ల రూపాయలు పెట్టేసి అమరావతిలో ఈరోజు నీళ్లు తోడించుకునే ఏర్పాటు చేస్తున్నారని అంటే అది ప్రజలు దాని మీద దృష్టి మరల్చడానికి, ఇంకా అనేక విషయాలు ప్రజల నుండి దృష్టి మరల్చాలనే ఉద్దేశంతో ఈ లడ్డు వ్యవహారం పెట్టుకొని దీన్ని తాత్కారం చేసుకొని ప్రజలను మోసగిస్తున్నారని చెప్పేసి తెలియచేస్తున్నాను. ఇంకా ఏంటంటే దీని మీద మీరు ఏవైనా చర్యలు తీసుకోదలుచుకుంటే విచారణ జరిపించండి, దోషులు ఎవరైనా ఉంటే కఠినంగా శిక్షించండి. కానీ ఇటువంటి నీచమైన రాజకీయాలు చేసి దేవుణ్ణి పది మంది ఈరోజు చేత్కరించుకుంటున్నాం, మేము పది దగ్గర వింటున్నాం, ఈరోజు జనాల్లోకి వెళ్తుంటే దేవుడు లడ్డు మీద రాజకీయాలు ఏంటంటే అని చెప్పేసి చేత్కరిస్తున్నారు. అందుకు మీరు అవన్నీ తెలుసుకొని ఇప్పటికైనా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆ ఏవో లెంపలు వేసుకొని మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి అడగండి. లేదనంటే మీరు ఘనంగా చెప్పుకుంటున్నారు కదా, వెంకటేశ్వర స్వామి నాకు పునర్జన్మ ప్రసాదించారని చెప్పేసి. మీకు పునర్జన్మ ప్రసాదించలేదు ఆయన. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రికి కూడా బ్రహ్మోత్సవాలకి అతనికి వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించకుండా ఆపలేదు ఎవరిని. మిమ్మల్ని ఒక్కనే.